తెలంగాణ సమాజాన్ని జ్ఞాన సమాజంగా మార్చే దిశగా ప్రభుత్వం అడుగులు. డా రియాజ్, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్. తెలంగాణ ఉద్యమకారుడైన పొన్నం ప్రభాకర్ గారిని హక్కున చేర్చుకుని ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రి స్థానంలో ఉంచిన ఘనత హుస్నాబాద్ ప్రజలది. హుస్నాబాద్ గడ్డ చైతన్యవంతమైన నేల. తెలంగాణ సమాజాన్ని జ్ఞాన సమాజంగా మార్చాలనే కృత నిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతున్నట్లు రాష్ట్ర గ్రంథాలయ సంస్థల చైర్మన్ ప్రొఫెసర్ డా రియాజ్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రొఫెసర్ రియాజ్ స్థానికులతో కలిసి మీడియాతో మాట్లాడారు. మెట్రోపాలిటన్ సిటీలలో ఉన్న విధంగా హుస్నాబాద్లో కూడా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రంథాలయాలను అభివృద్ధి చేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలను నిరుద్యోగులకు అందుబాటులో ఉంచే విధంగా కృషి చేస్తున్నామన్నారు. తెలంగాణ ఉద్యమకారుడు పొన్నం ప్రభాకర్ గారిని హక్కున చేర్చుకొని ఎమ్మెల్యేగా గెలిపించి రాష్ట్ర మంత్రిగా స్థానం రావడానికి హుస్నాబాద్ ప్రాంత ప్రజలు కారణమయ్యారన్నారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో హుస్నాబాద్లో నిర్మాణమవుతున్న గ్రంథాలయం సిద్దిపేట జిల్లాకు తలమానికంగా ఉండే విధంగా యువకులకు విజ్ఞానాన్ని అందించే దిశగా అదనపు నిధులను కేటాయించి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. మీడియా సమావేశంకి ముందు నిర్మాణంలో గ్రంథాలయ భవన్ను చైర్మన్ డా రియాజ్ పరిశీలించారు. మొదటిసారి హుస్నాబాద్కి విచేసిందుకు గాని వారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పీసీసీ మెంబర్ కేడం లింగమూర్తి, మాజీ పట్టణ అధ్యక్షుడు అక్కు శ్రీనివాస్, నాయకులు కోమటి సత్యనారాయణ, వట్ దేపల్లి వెంకట్రమణ, మడప యాదవ్ రెడ్డి, రమేష్, పూదరి హరీష్, సర్వర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్.
అవును సార్.
దాన్ని తీసేసి మీరు పేరు నోట్ చేశారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగుందా?
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో తెలంగాణ సమాజాన్ని జ్ఞాన సమాజంగా మార్చే క్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణలో ఉన్న అన్ని పౌర గ్రంథాలయాల్ని సందర్శించి తద్వారా గ్రంథాలయ అభివృద్ధి ద్వారా తెలంగాణ యువతకి ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే క్రమంలో భాగంగా హుస్నాబాద్లో సందర్శించడం జరిగింది. స్థానిక పెద్దలు, కాంగ్రెస్ నాయకులు గైడెన్స్ మేరకు హుస్నాబాదు గ్రంథాలయాలకు సంబంధించి హుస్నాబాద్ గ్రంథాలయ విస్తరణలో భాగంగానే హుస్నాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండే గ్రామాలు, హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన విజ్ఞానవంతులు, యువకులు వారి భాగస్వామ్యాన్ని పెంచడంలో క్రమంగానే గ్రంథాలయ భవనం ఏదైతుందో దానికి అదనపు నిధుల కోసము ఈరోజు మేము ఒక ప్లాన్తో ఉన్నాం. ఎందుకోసం అంటే హుస్నాబాద్ మొదటి నుంచి కూడా ఫ్యూడల్ సమాజానికి వ్యతిరేకంగా ఒక చైతన్యవంతమైన గొంతుకలతో కూడుకున్న భూమి ఇది. ఆ నేపథ్యంలోనే పొన్నం ప్రభాకర్ గారు లాంటి తెలంగాణ ఉద్యమకారులను ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఎన్నుకుని తద్వారా మంత్రివర్గంలోకి వారిని తెలంగాణ సమాజం కోరిక మేరకు చేర్చుకొని ఈ ప్రాంతం ఏదైతుందో తన విశాలత్వాన్ని, తన పోరాట వారసత్వాన్ని కోరుకుంది. త్వరలోనే మేము ఈ గ్రంథాలయ నిర్మాణం ఏదైతుందో అది చివరి దశలో ఉంది. త్వరలో దాన్ని పూర్తి చేస్తాం. చేసి ఈరోజు హైదరాబాద్లో, వరంగల్లో పెద్ద పెద్ద గ్రంథాలయాలు ఏవైతున్నాయో వాటికి ధీటుగా, వాటికి సమానంగా ఈ గ్రంథాలయాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. అలాగే హైదరాబాద్లో విద్యార్థులకు ఎన్ని మ్యాగజిన్స్, ఎన్ని న్యూస్ పేపర్స్, ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయో అవన్నింటినీ కూడా హుస్నాబాద్ కేంద్రంగా మేము ప్రధానంగా ఆ గ్రంథాలయాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. మీ ద్వారా పొన్నం ప్రభాకర్ గారు గ్రంథాలయ కేంద్ర కార్యాలయానికి వచ్చినప్పుడు హుస్నాబాద్కి సంబంధించిన గ్రంథాలయం మీద నాతో కాసేపు చర్చలు చేశారు. గౌరవ మంత్రివర్యుల అభిప్రాయం మేరకు ఖచ్చితంగా హుస్ హుస్నాబాద్ని ఈ మొత్తం టోటల్గా మనకి సిద్దిపేట జిల్లాలో ఒక జ్ఞాన సమాజంగా మార్చే క్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా వారి ఆదేశాలు అట్లాగే వారి సూచనలను పాటి పాటిస్తాం. త్వరలోనే మేము ఏ జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించామో ఆ జాబ్ క్యాలెండర్ ప్రిపరేషన్లో భాగంగా అవసరమైన పుస్తకాలు, అవసరమైన పీరియాడికల్స్, అవసరమైన పత్రికలు, అట్లాగే కొంతమంది నిష్ణాతులను తీసుకొచ్చి హుస్నాబాద్ కేంద్రంగా మేము ఫ్రీ క్లాసెస్ చెప్పే ప్రయత్నం చేస్తాం. ఏ తెలంగాణ జ్ఞాన సమాజాన్ని నిర్మించాలని మేము ప్రయత్నం చేస్తున్నామో ఆ జ్ఞాన సమాజంలో భాగంగానే తెలంగాణ ఉద్యమకారులకు ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తున్న పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్గంలో ఖచ్చితంగా వారి నియోజకవర్గ అభివృద్ధి కూడా మా బాధ్యతగానే మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీ ద్వారా ప్రజలకి, ప్రజాస్వామ్యవాదులకి, పుస్తక ప్రియులకి, ప్రధానంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి మా సూచన ఏంటంటే, ఈ గ్రంథాలయానికి సంబంధించిన సర్వీస్ని ఉపయోగించుకోండి. మీ లక్ష్యాన్ని సాధించే క్రమంలో మీతో పాటు మేము ప్రయాణం చేస్తాం. త్వరలోనే గౌరవ మంత్రివర్గంతో కలిసి ఆ గ్రంథాలయ భవన ప్రారంభోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లను మేము వేగవంతం చేయబోతున్నాం.